మరనాత. క్రైస్తవుల వాడుకలు. ప్రతిదినము బైబిల్ చదువుట, ప్రతిదినము ఏకాంత ప్రార్థన చేయుట, ప్రతిదినము కుటుంబ ప్రార్థన చేయుట, ఇతరులకు క్రీస్తును ప్రకటించుట, ఆదివారము విధాయకముగా దేవాలయమునకు వెళ్ళుట, వట్టి చేతులతో వెళ్ళక కానుకలు తీసుకుని వెళ్ళుట, అనుదినము పాప విసర్జన చేయుట, అనుదినము ప్రభువు అనుగ్రహించినవి అందుకొనుట, లోకములోనున్న అందరి యొద్దకు పోయి సువార్త ప్రకటింపలేము గనుక వారి నిమిత్తమై ప్రార్థించుట, పత్రికలు పంపుట, బైబిల్ సొసైటీ, ట్రాక్ట్ సొసైటీ, ఆసుపత్రి పని, చేతి పనులు వీటిని గురించి సమయమున్నప్పుడు ప్రార్థించుట, శత్రువులు, స్నేహితులు, బంధువులు, అధికారులు మొదలైన వారిని గూర్చి ప్రార్థించుట, మరి ముఖ్యముగా ఇతర మతస్థులను గూర్చి ప్రార్థించుట. ఇవి క్రైస్తవుల వాడుకలు. మరనాత.